నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. సిగరెట్, పొగాకు క్యాన్సర్కు కారణమవుతాయనే అవగాహన చాలా మందికి ఉంది. అయితే మద్యం విషయంలో మాత్రం భిన్నమైన మాటలు వినిపిస్తుంటాయి. రోజు కొంత మోతాదులో మద్యపానం సురక్షితమేనని, రెడ్ వైన్ ఆరోగ్యానికి మేలు చేస్తుందని రకరకాల ప్రచారాలు ఉన్నాయి. ఈ ప్రచారాలను అమెరికా సర్జన్ జనరల్ తాజా నివేదిక కొట్టిపారేసింది. మద్యపానంలో సురక్షిత మోతాదు అనేదేమీ ఉండదని, ఎంత తాగినా ఆరోగ్యానికి నష్టం తప్పదని స్పష్టం చేసింది. పొగాకు లాగానే మద్యపానం కూడా క్యాన్సర్కు కారణమవుతుందని స్పష్టం చేసింది. మద్యపానంతో cancer ముప్పుపై America surgeon general doctor Vivek Murthy ఒక నివేదికను విడుదల చేశారు. అమెరికాలో వైద్యపరంగా సర్జన్ జనరల్ హోదా కీలకమైనది. దేశాధ్యక్షుడు స్వయంగా నియమించే సర్జన్ జనరల్ దేశ ప్రజలకు అవసరమైన ఆరోగ్య మార్గదర్శకాలను జారీ చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి అమెరికన్ cancer సొసైటీతో పాటు వివిధ సంస్థలు క్యాన్సర్పై చేసిన అధ్యయనాల ఆధారంగా అమెరికా సర్జన్ జనరల్ ఈ నివేదికను విడుదల చేశారు. మద్యపానం వల్ల రొమ్ము, కొలరెక్టల్ అంటే పెద్ద పేగు, అన్నవాహిక, కాలేయ, నోటి, గొంతు, స్వరపేటిక క్యాన్సర్లు ముప్పు పెరుగుతుందని ఈ నివేదిక పేర్కొంది. ధూమపానం వల్ల పంతొమ్మిది శాతం cancer కేసులు, ఇరవై తొమ్మిది శాతం cancer మరణాలు సంభవిస్తున్నాయని, అధిక శరీర బరువు వల్ల ఏడు పాయింట్ ఎనిమిది శాతం cancer కేసులు, ఆరు పాయింట్ ఐదు శాతం cancer మరణాలు సంభవిస్తున్నాయని తెలిపింది. ఈ రెండిటి తర్వాతి స్థానంలో మద్యపానం ఉందని, ఐదు పాయింట్ ఆరు cancer కేసులకు నాలుగు శాతం cancer మరణాలు మద్యపానమే కారణమని వెల్లడించింది. యూవీ రేడియేషన్ కంటే మద్యం వల్లే cancer ముప్పు పెరుగుతున్నట్టు తెలిపింది. అమెరికాలో ఏటా లక్ష cancer కేసులకు ఇరవై వేల cancer మరణాలకు మద్యపానమే కారణమవుతుందని ఈ నివేదిక వెల్లడించింది. మద్యపానం చేసే మహిళలకు cancer ముప్పు ఎక్కువగా ఉంటుందని ఈ నివేదిక పేర్కొంది. బ్రెస్ట్ cancer కేసుల్లో దాదాపు పదిహేడు శాతం వాటికి మద్యపానం కారణం కావచ్చని తెలిపింది. మహిళలు వారానికి కేవలం రెండు డ్రింక్స్ తీసుకోవడం వల్ల cancer ముప్పు పురుషుల కంటే వారిలో ఎక్కువగా ఉంటుందని వెల్లడించింది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.